దేవమాత ప్రార్థనలో పరిశుద్ధ మరియమ్మ గురించి వివరం కూడా సందేశం. పరిశుద్ధ మరియమ్మ పరిమళ భరితమైన నామము పరిశుద్ధ మరియమ్మ. తాను ఎన్నుకున్న స్త్రీమూర్తికి ప్రభువసగిన పుణ్యనామము పరిశుద్ధ మరియమ్మ. కుమారీ, సర్వశక్తిమంతుడైన దేవుడు నిన్ను లోకములోని స్త్రీలందరికంటెనూ ఎక్కువగా దీవించెను. నీ కీర్తిని, నామమును కలకాలము నిల్పునుగాక. పరిచయం. పవిత్రంగా జీవించడం ప్రతి క్రైస్తవుని ప్రథమ ధర్మం. అందుకోసమే దేవుడు మనిషిని సృజించారు. దేవుని రూపంలో సృజింపబడిన మనిషి కూడా దేవుని మాదిరి పవిత్రంగా జీవించాలన్నదే దేవుని అభిలాష. పరిశుద్ధ గ్రంథం పలికినట్లుగా, మిమ్ము పిలిచిన దేవుడు పవిత్రుడు, కనుక మీరును పవిత్రులై ఉండుడు. ఒకటవ పేతురు అధ్యాయం ఒకటి వచనాలు పదిహేను నుంచి పదహారు వరకు. కావున మనిషి రక్షణ పొందాలంటే పవిత్రత ఎంతో అవసరం. ఎవరైతే దేవుని పూర్ణహృదయంతో, పూర్ణశక్తితో, పూర్ణమనస్సుతో ప్రేమించి తమ తోటివారిని ప్రేమిస్తారో అటువంటివారిలో ఈ పవిత్రత నిండుగా ఉంటుంది. బాప్తిజం స్వీకరించిన ప్రతి క్రైస్తవునికి పవిత్రతావరాన్ని దేవుడు అనుగ్రహిస్తారు. ఆ పవిత్రతను పదిలపరచుకోవడం ప్రతి క్రైస్తవుని బాధ్యత. ఆ విధంగా ఎవరైతే కడవరకు పవిత్రంగా జీవిస్తారో వారు పరలోకరాజ్యానికి వారసులవుతారు. అటువంటి అకళంక జీవనం గడుపుతూ దేవుని ప్రియపుత్రికగా, పరిశుద్ధమాతగా గౌరవింపబడుతున్న స్త్రీ నిత్య కన్యకమణి మన మరియమాత. చారిత్రక నేపథ్యం. ఫ్రాన్సు దేశంలోని పారిస్ నగరంలో ఓ మకవాసంలో పద్దెనిమిదివ ముప్పైవ సంవత్సరం జూలై పద్దెనిమిదవ తేదీన అర్ధరాత్రి పరిశుద్ధ మరియమ్మగారు క్యాథరిన్ లబోరే అనే మకకన్యకు దర్శనమిచ్చారు. ఆ దర్శనంలో ఆ మచకన్య ఓ పసిపాపలాగా నిద్రిస్తూ ఉంటారు. అప్పుడు కావలిదూత ఆమె దగ్గరికి వచ్చి ఆమెను నిదురలేపి, నీవు నాతో దేవాలయంలోనికి రా, అక్కడ నీకోసం మరియతల్లి వేచియున్నారని చెబుతాడు. వెంటనే ఆ కన్యలేచి దేవదూతతోపాటు దేవాలయంలోనికి ప్రవేశించి క్రొవ్వొత్తులు వెలిగించి మోకరించి ప్రార్థించడం మొదలుపెడతారు. ఓ అర్ధగంట తరువాత మరియమాత తన చేతితో భూగోళాన్ని మోస్తున్నట్లుగా దర్శనమిచ్చి, నేను నిష్కళంకమాతను అని ప్రకటిస్తారు. పది పూసలు ముద్రింపబడిన ఒక పతకాన్ని ఆమెకిచ్చి, ఈ పవిత్ర పతకాన్ని నీ మెడలో ధరించడం వలన దేవుని అనుగ్రహములు పొందుతావు. దీనిని ధరించినవారు మారుమనస్సు పొంది పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తారు అని మరియమాత పలికారు. ఈ దర్శనం ఆధారంగానే తొమ్మిదవ పయన్ భక్తినాథ పోపుగారు పద్దెనిమిదివ ఎభైవ నాలుగు సంవత్సరంలో మరియమాతను నిష్కళంకమాతగా, ఎటువంటి పాపము సోకని పరిశుద్ధమాతగా ప్రకటించారు. పరిశుద్ధ గ్రంథ ఆధారంగా వేదాంత భావం.
మరియతల్లి జన్మ పాపరహితోద్భవి, నిష్కళంకమాత, జన్మపాపం ఆమెకు ఏమాత్రం సోకలేదు. ఆమె స్త్రీలందరిలో ప్రత్యేకంగా దేవునిచే ఎన్నుకొనబడినవారు, శుద్ధీకరింపబడినవారు గనుకనే మరియమాత తరతరాలుగా పరిశుద్ధురాలుగా గణింపబడుతున్నారు. పరిశుద్ధ గ్రంథంలోని ఈ క్రింది వాక్యాలు మరియ పరిశుద్ధురాలు అని తెలియజేస్తున్నాయి. అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలినవారు నీతో ఉన్నారు. లూకా సువార్త అధ్యాయం ఒకటి వచనాలు ముప్పై ఐదు. పవిత్రాత్మనిపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. లూకా సువార్త ఒకటి అధ్యాయం వచనాలు నలభై రెండు నుంచి నలభై మూడు వరకు. ఎలిసబేతమ్మ మరియతో ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. లూకా సువార్త ఒకటి అధ్యాయం వచనాలు నలభై ఎనిమిది. ఇకనుండి తరతరములవారు నన్ను ధన్యురాలని పిలచెదరు. మరియమాతను శ్రీసభ పరిశుద్ధురాలుగా పరిగణించడానికి దేవుడే కారణం. దేవుడు పరిపూర్ణుడు, పవిత్రమూర్తి గనక అలాంటి దేవుని తల్లియు పరిశుద్ధురాలై ఉంటుందనడంలో ఎటువంటి సందేహమూ లేదు. దేవుని తల్లియందు ఎలాంటి పాపమూ ఉండజాలదు. అందుచేత మరియ పరమపావని. ఆమె దేవుని అనుగ్రహంచేత పరిపూర్ణురాలు, సకల సద్గుణ సంపన్నురాలు, సుగుణాలరాశి, సకల మానవాళికి, సకల దూతలకు ప్రసాదించిన వరములకంటే అధిక వరములను దేవుడు మరియమాతకు ప్రసాదించారు. కావున ఆమె కడవరకు పరిశుద్ధరాలుగా నిలువగలిగారు. ప్రార్థన. పరిశుద్ధ మరియమ్మ, మా కొరకు వేడుకొనండి. పరలోక జపము. పరలోకమందుండెడు మా యొక్క తండ్రీ, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పు పడినవారిని మేము మన్నించునట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. మంగళవార్త జపము. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ, వందనము. ఏలినవారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే. మీ గర్భఫలమగు జేసువు ఆశీర్వదింపబడినవారు అగునే. పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై యుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. పరిశుద్ధ ఫాతిమా జపమాలమాత, మా కొరకు ప్రార్థించండి. పరిశుద్ధ ఆరోగ్య వేళాంగనిమాత, మా కొరకు ప్రార్థించండి.